హాయ్ వివర్స్, మనం వచ్చేసి బాల భారతి తల్లి భారతి వందనము అనేటువంటిది టర్మ్ వన్ వచ్చేసి చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి PUNE త MAHARASHTRA GOVT తెలుగు మూడవ తరగతి. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. ఇక్కడ వచ్చేసి భారతిని పొగుడుతూ ఈ విధంగా పిల్లలు వచ్చేసి పాడుతూ ఉన్నారు. నీ ఎల్ నీ ఇల్లే మా నందనము, నందనము అంటే పూలవనం అనమాట. సో మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము, నీ యొక్క చల్లని ఒడిలో మేమందరము మల్లెపూల వంటి వాళ్ళము. పూలు ఎప్పుడు సున్నితంగా ఉంటుంది. తల్లిదండ్రులను గురువులను ఎల్లవెల్లలా కొలిచెదము, చదువులు బాగా చదివేదము, జాతి గౌరవం పెంచెదము. మేము వచ్చేసి బాగా చదువుకుంటాము, తల్లిదండ్రులను గౌరవిస్తాము, తర్వాత వచ్చేసి ఎల్లవేళలా వచ్చేసి తలుచుకుంటూ ఉంటాము. అది కాకుండా వచ్చేసి మేము మన యొక్క జాతి గౌరవాన్ని పెంచేస్తాము. కులమత భేదము మరిచెదము, కలతలు మాని మెలిగెదము, మానవులంతా సమానులంటూ మమతను సమతను పెంచెదము. భావి పౌరులం మనం మనం భారత జనులకు జయం జయం. ఇక్కడ వచ్చేసి కులమత భేదములు అనేటువంటిది లేకుండా మనం అందరము కలతలు మాని అందరము కొట్టుకోవడం మానేసుకొని మనం మనందరము మానవులము అనేటువంటి సమానత్వాన్ని భావిద్దాము. సో మమతను మానవత్వాన్ని మనము పెంచుదాము. తర్వాత వచ్చేసి భావి పౌరులము మనందరము భారతదేశం యొక్క జనులము, సో భారతదేశం యొక్క ప్రజలము మనము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట.